Nellore జిల్లా అనంతసాగరం మండలం కచ్చిదేవరాయపల్లి గ్రామంలో ఎన్నో ఏళ్లుగా శ్మశాన వాటిక దారి కంపచెట్లతో మూసుకుపోయింది. దీంతో గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ విషయాన్ని ప్రజలు స్థానిక టీడీపీ నాయకులు బొల్లినేని ప్రభాకర్, మెట్టుకూరి కృష్ణారెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే వారు ఎమ్మెల్యే, మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి తెలియజేశారు. మంత్రి వెంటనే స్పందించి రోడ్డు మంజూరుకు కృషి చేశారు. పాతదేవరాయపల్లి నుండి కచ్చిదేవరాయపల్లికి లింకు రోడ్డు కోసం ప్రతిపాదనలు పెట్టగా త్వరలోనే పూర్తి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారని బొల్లినేని ప్రభాకర్ N3 న్యూస్కు తెలిపారు. సీసీ రోడ్డును మంజూరు చేయడంతో గ్రామ ప్రజలు మంత్రికి ధన్యవాదాలు తెలిపారన్నారు. నియోజకవర్గ అభివృద్ధి ఒక్క ఆనంతోనే సాధ్యమని ఆయన కొనియాడారు.
గ్రామానికి శ్మశానం రోడ్డు లేక మేము కృష్ణారెడ్డి గారికి విన్నవించుకున్నాము. ఆయన వెంటనే మా పెద్ద ఆయన గౌరవనీయులైన శ్రీ ఆనం రామరెడ్డి గారి దగ్గరికి తీసుకువెళ్ళి వెంటనే ఆ పనిని మంజూరు చేయించారు. ఆ పెద్దానికి చాలా ధన్యవాదములు. ప్రజలు సంతోషపడుతున్నారు. ఇవే కాక మా గ్రామంలో ఎస్సీ కాలనీలో రోడ్డు లేకుంటే ఆయన వెంటనే ఆ రోజు కూడా ఇట్నే స్పందించి వెంటనే రోడ్డు కూడా మంజూరు చేసి రోడ్డు కూడా వేయించారు. మా గ్రామ ప్రజల తరపున మేము మా పెద్దానికి రుణపడి ఉన్నాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.